తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ ఒక బలమైన శక్తిగా ఎదిగినటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి లోపాయికారి ఒప్పందంతో ఉన్నటువంటి పార్టీలు భారతీయ జనతా పార్టీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక బీజేపీ బీఆర్ఎస్ ఒకటంటటువంటి ఒక ప్రచారం చేసి లబ్ధి పొందంటటువంటి ఒక దుష్ప్రచారం చేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసి వారి నియంత పోకడలకొని ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం విఫలమైనటువంటి నేపథ్యంలో అనేక ఉద్యమాలు చేస్తూ ప్రజల లోపల పెద్ద ఎత్తున యాంటీ ఇంకంబెన్సీని వ్యతిరేకతను తీసుకొచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మరి భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో మార్పు రావాలి, మార్పు జరగాలనేటువంటి ప్రజల యొక్క ఆలోచనను తీసుకొచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దుష్ప్రచారం చేయడంలో Congress party, BRS party, MIM party ఈ ముగ్గురు కూడా కుమ్ముక్కైనటువంటి పార్టీలు. ఎలక్షన్ల తర్వాత మనం చూస్తున్నాం, పరిణామాలు చూస్తే అది స్పష్టంగా కనబడతా ఉంది, ఎవరు ఎక్కడితోనో ఎవరితోనో కుమ్ముక్కైనా అనేది. భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఒక సీటు నుంచి 8 సీట్లలో విజయం సాధించడమే కాకుండా 19 స్థానాల్లో రెండో స్థానంలో ఉంటూ అనేక స్థానాల్లో కూడా పెద్ద పెద్ద నాయకుల ఓటమికి కూడా కీలక పాత్ర పోషించిందని చెప్పి చెప్పక తప్పదు. ఇది నిస్సందేహంగా ఎలాంటి అనుమానం లేకుండా ప్రధాని మోదీ గారి యొక్క చరిష్మా కానీ ఆయన సారథ్యంలో ఉన్నటువంటి బీజేపీ పాలన యొక్క అనేక రాష్ట్రాల్లో బీజేపీ ఈరోజు అధికారంలో నేపథ్యంలో 2024 అంటే రేపు జరగబోయేటటువంటి 2-3 నెలల్లో రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికలు, మార్చి ఏప్రిల్లో రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ దేశం యొక్క ప్రజల తీర్పు మళ్ళీ ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారి వైపే ఉంటుందని, నరేంద్ర మోదీ గారే మళ్ళీ ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతారని ఈ యొక్క మొన్న జరిగినటువంటి ఎన్నికలే కావచ్చు, ఈ దేశంలో జరుగుతున్నటువంటి ప్రజల యొక్క విశ్వాసమే కావచ్చు, నరేంద్ర మోదీ గారి మీద పెరుగుతున్నటువంటి విశ్వాసమే కావచ్చు, ఇవన్నింటినీ కూడా మరి చాలా స్పష్టంగా మనం చూడగలుగుతా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. తెలంగాణలో కూడా గత అసెంబ్లీ ఎన్నికలతో పోల్చుకుంటే ఓటు శాతాన్ని డబుల్గా పెంచుకోవడమే కాకుండా ఇంతకుముందు చెప్పినట్టు 1 నుంచి 8 సీట్లకు పెరగడం, ఇదంతా కూడా వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా పెద్ద ఎత్తున మెజారిటీ స్థానాలను గెలుచుకుంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.